ఏదైతే వైఎస్ఆర్సీపీకి అవకాశం ఇచ్చింది NDA లో చేరమని చెప్పి.
అవునులే.
లాస్ట్ వరకు జగన్ వస్తాడు చేరతాడు అన్న ఉద్దేశంతో ఆ ముందు రోజు చంద్రబాబు నాయుడు వస్తాడు, చంద్రబాబు నాయుడు చెప్పు.
చేరడు చేరడు. ఎందుకంటే ఏ ఎందుకంటే బాగా బాగా టీడీపీ చేరడం అనేది రివాజుగా అలవాటుగా మారింది NDA లో. పోవడం రావడం అనేది జనం అలవ్ చేశారు. ఈయన కానీ చేస్తే Muslim, Christian, minority, S C, S T ఇవన్నీ ఎగిరిపోతాయి.
అవును.
ఎందుకంటే ఈయనకు అలవాటు లేదు. ఈయన vote bank solid vote bank ఇటువైపు అటువైపుది కాదు, వాళ్ళదన్న అటువైపు. విచిత్రమైన విషయం ఏంటంటే ఆ టీడీపీకి ఇప్పుడు బీజేపీతో కలిసిందన్న నింద కూడా లేకుండా ఆ క్రిస్టియన్, ముస్లిం మైనారిటీలు కూడా వేశారు ఓట్లు.
అవును.
బీజేపీతో కలవడాన్ని వాళ్ళేం పెద్ద తీసుకోవాలి లెక్కలోకి.
అవును.
నెల్లూరులో ఓడిపోవడం ఏంది, విజయవాడలో ఓడిపోవడం ఏంది, కర్నూలులో ఓడిపోవడం ఏంది, ఆ గుంటూరులో ఓడిపోవడం ఏంది, కడపలో ఓడిపోవడం ఏంది, అంటే అవన్నీ ఆ ఓట్లు పడినట్టే కదా లెక్క.
అవును. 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 అదే నీకు నేను అదే చెప్తున్న విషయము.
పోలరైజేషన్ సరళ కదా.
నువ్వు ఆ రోజు నువ్వు ఎట్లా ఒకటి అడ్జస్ట్ చేసుకొని వాళ్ళ విషయంలో నువ్వు ఎట్లా ఒకటి చేరిపోయింటే ఇంత మనకి ఇంత భయంకరమైన ఓటమి ఉండదు అనేది.
ఉమ్,
ఒకవేళ గెలిచుంటే వాళ్ళిద్దరు ఇప్పుడు జనసేన వాళ్ళు ఎక్కువ
ఉమ్, ఉమ్.
అవునా కదా? ఇప్పుడు జనసేన టీడీపీ ఒకరు ఓట్లు తగ్గుంటాయి, ఆరామస్తా అని చెప్పిన విధంగా వచ్చి ఉండేది మనకి,
ఆ, అవును
అవునా కదా? నీకు ఆరామస్తాన్ స్ట్రాటజీ స్ట్రాటజీ మనకు వచ్చిండేది ఇప్పుడు.
అవును. మామూలుగా అయితే అదే పడుతుందా?
కానీ కనీసం ఆరా
మామూలుగా అయితే నేను ఇప్పటికీ నమ్ముతున్నా ఆరామస్తాన్ చెప్పిందే కరెక్ట్. ఆరామస్తాందే కరెక్ట్.
అవును. కానీ ఏదో డూపు జరిగింది, ట్యాంపరింగ్ జరిగింది అన్నట్టుగా ఉంది. ఆయన మీద కూడా చంద్రబాబు నాయుడు ఆ రోజు చెప్పుంటే పోయిండేది మనకి, కరెక్ట్గా మన వీట్లు మనకు వచ్చేది. కానీ ఆ రోజు ఒప్పుకోకుండా తప్పు చేశాడు, ఆ తప్పే మనకి ఇబ్బంది పెడుతుంది.
అన్నీ జరుగుతుంటాయి కదా ఇప్పుడు. మరి ఎస్సీ ఎస్టీ బీసీలు వాళ్ళు దూరం అయిపోరా?
ఇప్పుడులా ఏదో పిహెచ్డి ఇప్పుడు రాయ్ రాయ్ ఇంకొక రెండు మూడేళ్ళు నాలుగేళ్ళు పోతే రాజ్యసభ సభ్యత్వం మొత్తం రాజ్యసభ అసలు లేకుండా పోతుంది.
అంతేగా.
తర్వాత మళ్ళీ మొదటికి వచ్చి ఇప్పుడు ఫస్ట్కి వచ్చేస్తాడు. ఇప్పుడు మళ్ళీ ఏదైతే మన పార్టీ పెట్టినప్పుడు ఎలా ఉందో అక్కడికి వచ్చేస్తాడు ఇప్పుడు పూర్తిగా.
ఉమ్.
శాసనసభలో ఎమ్మెల్యే
ఇప్పుడు నీకు ఇక్కడ ఒక లాజిక్ అర్థం కావట్లా. ఇప్పుడు ఏంటంటే జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పు, చంద్రబాబు చేయని తప్పు ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు, ఎవడైతే బలవంతుడు ఉన్నాడో ఆ బలవంతుడు అనేవాడు ఆ ఇతన్ని తమ వాడు ఇతనికి వాళ్ళకి అండగా ఉంటాడు కాబట్టి వాళ్ళు లాక్కున్నారు ఇతన్ని.
అదే జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఈ పూటకు వీడు ఆ పూటకు వాడు అనుకునే ఒక అనామకమైన మానసిక స్థితిలో నిన్న వాడెవడో కుర్రాడు, మీరు ఇప్పటివరకు ఇచ్చింది మేము తీసుకోలేదన్నా, ఈ రోజు వాడేమి ఇచ్చిపోయాడు వాడిని చూసి ఓటేసాము అని అన్నాడు కుర్రాడు. వీళ్ళ వైపు ఉన్నాడు, వీళ్ళందరూ కలిసి నన్ను గట్టెక్కిస్తారని తన కులాన్ని కూడా వదిలేసుకున్నాడు. ఆ కులం అనేది ఏం చేయగలడు అంటే ఆ కులం లాగుతుంది నిన్ను అధికారంలోకి.
అవును
ఆ ఇప్పుడు ఈ కులం ఉంది చూసావా, కమ్మ కాపు అనే రెండు కులాలు లాగినాయి ఇతన్ని పైకి.
అవును
వాళ్ళకి ఆ శక్తి ఉంది, డబ్బు పెట్టగలిగే కెపాసిటీ ఉంది.
అవును అవును.
వీళ్ళకి లేదు, ఇతను నమ్మిన వాళ్ళకి లేదు.
ఇప్పుడు అవును, ఇప్పుడు నేనేం చెప్తానంటే ఒక పాయింట్ విను. ఇప్పుడు ఇదే ఈయన చేసిన తప్పు తప్పు వల్ల బీజేపీ బీజేపీ ఒక రే ఒక స్థాయిలో పది సీట్లు సంపాదించుకొని ఒక స్థాయికి వచ్చేసింది. ఎక్కడైతే బలం లేదన్న పార్టీలు కూడా ఈరోజు వాళ్ళకు ఓటు శాతం లేదన్న ప్రాంతం కూడా వాళ్ళు కూడా బీజేపీ కూడా ఇక్కడ బలపడిపోయింది. ఇప్పుడు జనసేనకి బలం లేదనుకుంటే జనసేన
అవును, దాని హిస్టరీలో ఇదే హైయెస్ట్. దాదాపు తొంభై తొమ్మిది అనుకుంటే తొమ్మిది ఎంతో వచ్చాయి. ఇప్పుడు దాని హిస్టరీలో అదో పెద్ద ట్రాక్ రికార్డ్ అది ఇప్పుడు.
ఇప్పుడు బలం జనసేనకి బలం లేదంటే జనసేన ఇప్పుడు ఏమైపోయింది, ప్రతిపక్ష పాత్ర పోషిస్తుంది. ఇప్పుడు ప్రతిపక్ష హోదా ఎవరికి ఉంది? జనసేనకు ఉంది. ఇప్పుడు వైసీపీ ఇన్నేళ్ళు పరిపాలన చేసి కూడా కనీసం జన జనసేనకి సంబంధించిన ప్రతిపక్ష పార్టీ కూడా లేదు. అసలు పిఏ పిఏసీ మీటింగ్ చైర్మన్ కాలేడు. అసలు ఈయన సలహా అనేది ఏమి తీసుకోరు కూడా తీసుకోరు. అసలు ఒక సాధారణ ఎమ్మెల్యే సాధారణ పార్టీ కూడా లెక్కలేదు ఇప్పుడు.
ఎవరు?
దేంట్లో దీన్ని ఇప్పుడు అసెంబ్లీలో దేనికి పనికిరాడు ఇతను, తెలుసా నీకు?
అవును, ఎందుకు
దేనికి పనికిరాడు ఇప్పుడు అసెంబ్లీలో కనీసం మాట్లాడే హోదా ఉండదు, ఎక్కడో వెనక పడేస్తారు ఇప్పుడు ఈయన్ని,
అవును
అవునా కదా?
అవును
ముందు సీట్లన్నీ ఎవరికి ఇస్తారు? జనసేనకి ఇస్తారు.
అవును
లెఫ్ట్ సైడ్లో కూడా జనసేనకి జనసేనకి ఇస్తారు ఇప్పుడు, అవునా కదా?
అవును.
పవన్ కళ్యాణ్ ముందు కూర్చుంటాడు ఇప్పుడు, పవన్ కళ్యాణ్ వెనకాల ఈయన కూర్చోవాలి ఇప్పుడు. అదే పరిస్థితి. అదే అంత ఘోరం అయిపోయింది.
ఇతనికి ఒక సమయం ఇతను ఎవరు నమ్మాడో వాళ్ళకి బలం లేదురా. బలం అంటే ఇక్కడ ప్రాబ్లము, బలం అంటే ఏ బలం తెలుసా? అధికారాన్ని తెప్పించగలిగేంత బుర్ర ఉన్న బలం,
అవును
ఆ కండ బలం, బుద్ధి బలం, అన్ని బలాలు ఉంటాయి. అది కొందరికే ఉంటాయి. ఎవరికి? గతంలో అయితే బ్రాహ్మణ క్షత్రియకి, తర్వాత కమ్మ రెడ్లకి, ఇప్పుడు కాపులకి.
అవును అవును
ఆ శక్తిని చూసావా? ఆ శక్తి బీసీ ఎస్సీ క్రిస్టియన్ ముస్లిం మైనార్టీకి ఉండదు. వాళ్ళు ఏ రోజుకి ఆ రోజే ఆలోచించి వదిలేస్తారు.
అవును అవును
వాళ్ళని నమ్మాడు.
అది
వాళ్ళు యాభై రెండు శాతం ఉంటారు.
అవును.
ఆ యాభై రెండు శాతం ఉన్న వాళ్ళు తొమ్ ముప్పై తొమ్మిది పాయింట్ ఐదు శాతం మాత్రం పడ్డాయి. అంటే ఏంటి, పన్నెండున్నర శాతం ఎగిరిపోయింది.
అది అవును.
వాళ్ళలో వాళ్ళు కూడా నమ్మలైతుంది గ్యారంటీగా, కంప్లీట్గా.
అవును.
వాళ్ళది ఏంటంటే యునైటీ యూనిటీ ఉండదు. ఇప్పుడు ఏడు శాతము రెడ్లు, ఏడు శాతం మీకు కమ్మలు ఉంటారు. వాళ్ళు అందరూ గట్టిగా ఉంటారు, వీళ్ళు ఉండరు. బీసీల్లోనే ఒక డజన్ వరకు కులాలు ఉంటాయి, ఎస్సీల్లోనే ఇన్ని కులాలు ఉంటాయి. వాడు ఒకటి మాట ఒకటి నువ్వు ఎండవు.
వినడు వాడు. అవును.
వాళ్ళంతటా వాళ్ళు ఆలోచించుకొని వేసుకుంటేనే. అదే కమ్మలు ఒక్కడొచ్చి ఇది కామెడీ చేయరాని వచ్చి ఏం చెప్పాడు, మనము దగ్గరుండి మన పార్టీని గెలిపించుకోవాలి, నువ్వు ఈ కుటుంబాన్ని దత్తు తీసుకో, నువ్వు ఈ కుటుంబాన్ని దత్తు తీసుకో, నువ్వు ఈ కుటుంబాన్ని దత్తు తీసుకో అని వచ్చి కూర్చొని అమెరికా నుంచి దిగొచ్చి లే లేపుకున్నారు.
అవును.
మొత్తం బెల్ట్ మొత్తం లేపారు, ఖర్చు పెట్టుకున్నారు, పెట్టుబడులు పెట్టారు. ఒక బీసీ పెట్టాడు, ఒక ఎస్సీ పెట్టాడు, ఒక ఎస్టీ పెట్టాడు.
అవును.
ఇదే చంద్రబాబు నమ్మొద్దని హర్షకుమారు చెవిలో ఇల్లు కట్టుకొని చెప్పాడు మా వాళ్ళందరికీ.
అవును. అవును.
వాళ్ళ కోట్లు పంతొమ్మిది లక్షలు ఎన్నో ఉంటాయంట. వాళ్ళందరూ వేశారా?
ఇలా
అది అంటే వాళ్ళకి యూని యూనిటీ ఉండదు,
అవును.
ఊరికే ఉన్నట్టు అనిపిస్తారు వాళ్ళు. ఈ రోజున వాళ్ళ మనిషి అయినా వాడి పేరేం పేరు, వాడి పేరేం పేరు, వాడు ఉన్నాడు కదా ఒకడు, రాజేష్ మహాసేన, వాడిని ఏం చేశారు, అందరూ తొక్కుతుంటే ఏం చేయలేదు, సైలెంట్గా ఉన్నారు.
అవును.
అంటే అలాంటి బలము లేని బలహీనమైన, మళ్ళీ బలంగానే కనిపిస్తుంది నీకు అది, దాన్ని నమ్మొచ్చేమో అనిపిస్తుంది,
అవును.
కానీ అది దానికి నిజంగా బలం ఉండదు, డొల్లా.
కరెక్టే.
ఇది నేను చెప్పింది కాదురా, వాడు ఆ కుర్రోడు మొత్తుకొని మొత్తుకొని చెప్పాడు, మమ్మల్ని నమ్మకన్నా మేము ఎదవలము, మాకు చేత కాదన్నా, మాకు ఈ రోజున రెండు వేలు ఇస్తే మూడు వేలు ఇస్తే మూడు వేలు వీడిచ్చాడని వాడిని చూసి ఓటేసాము, నువ్వు ఇప్పటి వరకు మాకు రెండు లక్షలు ఇచ్చావు, దాన్ని మేము గుర్తించలేదు.
ఇప్పుడు నీకు ఒక ఒక సామెత చెప్తా చూడు. ఇప్పుడు నెల్లూరులో రెడ్డి రెడ్డి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, అనిల్ కుమార్ యాదవ్ ఇద్దరు ఒక ఒకేసారి వచ్చారు పార్టీలోకి. ఇద్దరు బలం, వీడు రెడ్డి, ఎవరు కోటంరెడ్డి కాదు, కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి, వీడు రెడ్డి కదా. వీడు అనిల్ కుమార్ యాదవ్ గారు యాదవ్. యా యాదవ్ ఏం చేశాడు, రెడ్డి నాకు మంత్రి పదవి వచ్చిందని సంగతి తెలుసుకొని యాదవ్ రెడ్డిని మీరెవరు రెడ్లు అన్నట్టుగా రెడ్లు మాట్లాడాడు. ఇప్పుడు రెడ్డి అంతా ఒకటైతే వీడిని తొక్కేశారు ఆఖరికి. వీడి భవిష్యత్తు చూడు ఏమైపోయింది ఆఖరికి.
వెనకాల పార్టీ లేదు, గిట్టి లేదు, పార్టీ ఎగిరిపోయింది, వాళ్ళ పార్టీని వాళ్ళే ముంచుకున్నారు.
లేదు, ముంచుకున్నారు వాళ్ళ పార్టీ వాళ్ళు.
అయిపోయింది.
వాళ్ళ రెడ్ల మీదకి వీళ్ళు ఎవరో చెప్పిందానని రెడ్డి మీదకి వెళ్ళాడు వీడు.
అంటే ఈయన ఏంది ఫార్ములాని రాంగ్ అప్లికేషన్ ఇచ్చాడు. మామూలుగా ఫార్ములాలో పెత్తందారులంతా ఎవరు?
అది
రెడ్డి, కమ్మ అంతే కదా.
అవును
వాడికి వాళ్ళలో సగం ఈయన ప్రాతినిధ్యం వహించే రెడ్డికి ఉంటది పెత్తందారు.
అవును అవును
అన్ని స్కూళ్ళన్నీ వాళ్ళవే, ఆసుపత్రులన్నీ వాళ్ళవే, ఈ కమ్మారెడ్లవే కదా.
అవును అవును. ఇప్పుడు కాకా అదే కాకాని గోవర్ధన్ రెడ్డి రెడ్డిల్లో కలిసిపోయి రెడ్డి అయిపోయినాడు. వాడేమో స్టాండర్డ్గా ఉన్నాడు. కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి వీళ్ళందరూ ఒకేసారి వచ్చాడు. కాకాని కానీ కోటంరెడ్డి కానీ అనిల్ కుమార్ కానీ వీళ్ళందరూ. వీడు వీడు సపరేట్గా వచ్చి యాదవ్ ఒకడు సపరేట్గా వచ్చి వాళ్ళల్లో ఎమడలేక ఆ రెడ్డిని నానా బూతులు తిట్టి రెడ్డి అంటే నా బా రెడ్డి నా ముడ్డే అన్నాడు వాడు యాదవ్. యాదవ్ వచ్చి పక్కన కూర్చోబెట్టేది రోజు. యాదవ్ అసలు అడ్రస్ రాజకీయ భవిష్యత్తు లేదు కదా.
అయిపోయింది. లేదు, ఉనికి లేకుండా పోయాడు ఒక్క దెబ్బకి.
ఉనికిని ఉనికే కోల్పోయారు అసలు కనీసం. ఆ నెల్లూరులో పోటీ చేయలే కనీసం. ఏం లేకుండా చేసి తొక్కి నార తీసి చెన్నైలో పడేశారు ఇప్పుడు.
అది అది కుల అహంకారం రా. ఆ కుల అహంకారాన్ని అణగదొక్కడం తన వల్ల కాదు.
నేను చెప్తున్నా, నువ్వు ఏదన్నా ఒక యూనిటీ వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు నువ్వు వాళ్ళని కలపెట్టకూడదు అంటున్నా నేను. ఇప్పుడు వీడు కలపెట్టాడు, అనవసరమైన కలపెట్టడం దేనికి? ఇప్పుడు కాపలో కమ్మల్లో కూడా నేను చెప్పే జగన్కి అదే. ఇప్పుడు కాపల్లో కమ్మల్లో కూడా కొన్ని కొన్ని వేరియేషన్ తీసుకొచ్చేసాడు ఇతను. అది తీసుకురాకుండా ఉండుంటే ఈ రోజు వీళ్ళు డెవలప్ అయ్యేవాళ్ళు.
అవును
వీళ్ళు ఏం చేసుకున్నాడు, వీళ్ళు వీళ్ళు క్యాష్ వీళ్ళు చేసుకున్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారు ఇప్పుడు?
అవును
అదే వీళ్ళు మాలా మాదిగల్ని తీసుకొచ్చి ఈ అంబేద్కర్ బొమ్మ పెట్టి విజయవాడ సిటీలో ఎక్కడెక్కడ మాలా కొడుకులు మాదిగోళ్ళంతా వచ్చి తిరిగారు. ఇక్కడ
అవును
గిలగిల కొట్టుకున్నారు తెలుసా నీకు?
అవును.
సందుకుందల్లో మాలోళ్ళు, సందుకుందల్లో మాదిగోళ్ళు తిప్పి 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 చంపారు ఈడ. వాళ్ళు తనకలాడి చచ్చిపోయారు, ఏంద్రా ఈ మాలోళ్ళు నాయనా అని తెలుసా నీకు?
ఏ కొంపదీసి అంబేద్కర్ విగ్రహాన్ని పడగొట్టేస్తారా ఏంది?
పడగొట్టర్లే కానీ
ఏమో అన్నాడుగా వాడు ధూళిపాళ నరేంద్ర, దీన్ని తీసేస్తాము అని, పడగొట్టేస్తాం, అది ఎక్కువ ఖర్చుతో పెట్టి కొట్టారు చేశారు, దీన్ని తీసేస్తాము, ఏదో అంబేద్కర్ అమరావతిలో చిన్న బొమ్మ పెడతాము అన్నారు.
ఏమని అట్టగాని చేస్తే వీళ్ళు ఇంకా అసలు అడ్రస్ ఉండరు. జగన్ చేసినట్టు
ఎవరు ఏం చేయగలరా వీళ్ళు? ఏ చేయగలిగితే ఈ పాటికి చేసి ఉండేవాళ్ళు, వాళ్ళకంత కెపాసిటీ లేదని కదా చెప్పేది.
లేదు అంత కెపాసిటీ లేదు.
ఇప్పుడు అట్ట కాదయా, ఇప్పుడు ఎట్టయిపోయిందంటే, ఇప్పుడు నువ్వు నన్ను అధికారంలో లేక ముందు వరకు తొడగొట్టావు నన్ను చూసి.
అంబేద్కర్ బొమ్మ అంటే
ఇప్పుడు నాకు ఒక డ్రైవర్ ఉన్నాడు అనుకోరా, వైసీపీ వాడు బీసీఓ ఎస్సీఓ ఎస్టీ అనుకో, వాడు వైసీపీ అధికారంలో ఉన్నంతసేపు నన్ను చూసి తొడగొట్టి వాడు వచ్చినప్పుడే నేను ఉద్యోగం చేయించుకోవాలనుకో.
అవునులే.
ఇప్పుడు ఏమైపోయాడు వాడు, వీడితో మళ్ళీ sir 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 good morning sir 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 అని బతిలాడే పరిస్థితికి వచ్చాడు కదా. ఎందుకంటే వీడు స్వతంత్రంగా తిని బతకలేడు.
అవును,
ఇప్పటికీ అప్పటికి వాడి బతుకు వాడి దగ్గరే ఉంటది, పెత్తందారి ముందే ఉంటది. వాడే వీడికి కూలి ఇయ్యాలి.
అవును,
వాడు ఇప్పుడు బర్బాద్ అయిపోయాడు, బద్మాష్ అయిపోయాడు కదా, ఎదవైపోయాడు కదా.
అవును అవును అవును.
అంటే సొంత శక్తితో నిలబడలేనిది ఏ వాళ్ళ నమ్మి నువ్వు ఉపయోగం ఉండదు.
అది
వాళ్ళని నమ్మావు నువ్వు,
అది అవునులే.
ఆ వాళ్ళ పోలరైజ్ చేసుకోవాలా. అరే వీడు మనోడు రా. ఇప్పుడు ఇక్కడ దళిత బంధు ఇచ్చారా, ఇచ్చిన ఎన్నికలోనే పోయాడు కేసీఆర్.
ఒరే
ఆ ఏంది హుజూరాబాద్ ఇచ్చిన ఎన్నికలోనే ఎగిరిపోయాడు. అరే పది లక్షలు ఇచ్చి కూడా ఏం పీకలేకపోయాడు కదా అనుకున్నాను నేను.
ఒరే ఒరే ఒరే
వెనకబడ్డ జాతులు అనేవి వెనకబడ్డ జాతులు అనేవి ఎందుకు అలా వెనకబడి ఉంటాయంటే వాళ్ళకి ఆర్థికంగా కాదు, వాళ్ళు హుషారుగా ముందుకు రారు.
అవును,
అదే వాళ్ళ ప్రాబ్లం. వాళ్ళని ఒకడికొకడు కోఆపరేట్ చేసుకోడు.
అవును అవును,
నీకు అర్థం కదా? ఇప్పుడు బాపనోడు కూడా మళ్ళీ ఆ సంఘటితంగా ఉండడు, కానీ వాడు శక్తివంతంగా ఉంటాడు వాడికి వాడే.
అవును, అవును,
ఇప్పుడు ఒక బాపన ప్రధానమంత్రి ఎవడో పోతే వంద బాపన ప్రధానమంత్రులు అయ్యారు లేదా?
అవును అవును అవును,
పివి వరకు అయ్యాడు కదా.
అవును,
లాల్ బహదూర్ శాస్త్రి, వాజ్పేయి వీళ్ళంతా వాళ్ళే కదా.
కరెక్టే కరెక్టే. అవును
కానీ అంబేద్కర్ తర్వాత ఇంకెవడు ఉండడు,
అవును, లేడు. అవును, లేడు.
లేడు. రామ్ విలాస్ పాస్వాను, అంతకన్నా ముందు ఆయన ఎవరు, కాన్షీరాము, వాళ్ళు ఉన్న ఆ తర్వాత ఆయన లాంటి జైగాంటిక్ పర్సనాలిటీకి ఎవరు చేరుకోలే.
అవును, చేసుకోలేదు. కరెక్టే. అవును,
అంటే వాళ్ళు అంత తీరుబాటుగా అంత విస్తృతంగా ఉండరు. వాళ్ళతో ఉన్న సమస్య
కరెక్టే. అవును, కరెక్టే అన్నమాట.
వాడు ఇరవై నాలుగు గంటల పొట్టకొట్టు కోసం పాటుపడి అయ్యా అమ్మ అనుకుంటా జీవితం అంతా వాడికి అదే సరిపోద్ది.